Hi everyone, welcome to my YouTube channel. నేను మీ జ్యోతి. ఈరోజు మన కిచెన్లో వచ్చేసరికి బెండకాయ ఫ్రై అండి. బెండకాయ ఫ్రై అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టమే కదా. కొంతమంది జిగురు జిగురుగా ఉంటుందని తినరండి, కానీ ఇలా కానీ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, ఎవరైనా ఇష్టంగా తినాల్సిందేనండి. ప్రాసెస్ చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసి వన్ కప్పు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసి బాగా వేయించండి. పోపు దినుసులు వేగిన తర్వాత రెండు మూడు పచ్చిమిరకాయలు వేయండి. పచ్చిమిరకాయలు వేగిన తర్వాత వన్ కప్పు ఆనియన్స్ వేసి బాగా వేయించండి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత నేను బెండకాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నానండి. మీరు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. ఇంకా బెండకాయలు వేసిన తర్వాత one teaspoon salt, one teaspoon పసుపు వేసి అలా కలిపేసి ఇంకా మూత పెట్టేశానండి. ఎందుకంటే ఆ జిగురు వెళ్ళాలి కదా. ఇలా చేస్తే అసలు జిగురే ఉండదండి బెండకాయ ఫ్రై. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో అలా కలుపుకోండి. చూడండి, ఆల్మోస్ట్ జిగురు అంతా పోతుంది కదా. బెండకాయ ఫ్రైకి మసాలా పట్టుకుందాం రండి. మిక్సీ గిన్నె తీసుకుని వన్ కప్పు శనగపప్పు, వన్ కప్పు మినపప్పు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, వన్ టీ స్పూన్ ధనియాలు వేసి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ సాల్ట్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోండి. ఈ మసాలా వేస్తే బెండకాయ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, అసలు జిగురే లేదు బెండకాయలు, ఆల్మోస్ట్ జిగురు అంతా వెళ్ళిపోయింది. ఇలాగా చేసుకుంటే చాలా బాగుంటుందండి బెండకాయ ఫ్రై. ఒకసారి ఇలా మసాలా పట్టుకొని ఇలా బెండకాయ ఫ్రై చేసుకోండి. బెండకాయ ఫ్రైని ఒకసారి ఇలా చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అసలు జిగురే ఉండదండి. Thank you so much watching my video.